హాయ్ ఫ్రెండ్, సడన్గా అయితే కస్టమర్లు అయితే వచ్చారు. ఇక్కడ రెండు గాగ్రాలు అయితే తెచ్చారన్నమాట. సో ఇప్పుడు చూడండి, కొత్త కస్టమర్లు అన్నమాట. సో మన బోర్డు చూసి ఇంకా దాని మీద ఉన్న నెంబర్ చూసి అయితే మనకి కాల్ చేశారు కింద నుంచి. మనమైతే మీద ఉంటున్నాం కదా. సో అయితే రెండు గాగ్రాలు అయితే తెచ్చారన్నమాట. సండేకి అయితే ఇవ్వాలి అని చెప్పి ఒప్పుకున్నాను, తీసుకున్నాను. ఇక్కడైతే చూడండి గాగ్రా అయితే మీకు బాగుంది కదా. రెండు గాగ్రాలు మీకు చూపిద్దామని అయితే ఇప్పుడు వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే చూడండి గాగ్రా అయితే ఎలా ఉన్నదో. సో మొత్తం అంతా ఫుల్ గేర్ వచ్చింది. ఇక్కడ వచ్చేసరికి చూడండి, కాకపోతే బరువుగా ఉంది గాగ్రా అయితే బాగుంది. ఇక్కడైతే చూడండి మొత్తం అంతా ఎలా వచ్చిందో. లోపల లేయర్స్లా వచ్చాయన్నమాట. కొంచెం బరువుగానే ఉంది. మరి ఆ పాప ఎలా వేసుకుంటుందో, అంటే చిన్న పాపేలేండి, మెచ్యూర్ ఫంక్షన్ కోసం రెండు గాగ్రాలు అయితే ఇచ్చారు. ఇప్పుడైతే అది డిజైన్ చేయాలి మనమే. ఇంకా బ్లౌజ్ అయితే సైజ్ ఇవ్వలేదు, మామూలుగా ఫుల్ బ్లౌజ్ ఉంటుంది కదా అదైతే ఇచ్చారు. లంగా జాకెట్ మీద ఉంటుంది కదా ఆ బ్లౌజ్ అయితే ఇచ్చారన్నమాట. సైజుకి మామూలుగా తెచ్చారు. ఇంకొచ్చేసరికి ఇది బ్లౌజ్ అయితే ఇంకా నేనే డిజైన్ చేయాలి. సో ఇప్పుడైతే చూడండి ఇక బ్లౌజ్ అయితే అలా వచ్చింది.
దీని మీద చున్నీ వచ్చేసరికి బ్లూ ఆ చున్నీ ఇచ్చాడు కదా, అదైతే ఇంకా అందులోకి అయితే లైనింగ్ కూడా వచ్చింది. ఆ బ్లౌజ్లోకి లైనింగ్ వచ్చింది. ఇంకా అది లోపల సిల్క్ లైనింగే వచ్చిందన్నమాట. సో ఇంక పర్వాలేదు. ఇంకా దానికైతే నేను లైనింగ్ కొన్నాను కాటన్ది. సో దీనికి వచ్చేసరికి దీని మీద చున్నీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. దాని మీదకి నాకైతే ఎక్కువ ఈ గాగ్రా ఇష్టపడ్డది. సో మీకు ఏ గాగ్రా ఇష్టమైందో చూడండి, చూసి రెండిట్లో ఏది ఇష్టమైందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. సో చూడండి చున్నీ ఇంకా బాగుంది, బ్లూ కలర్ వచ్చింది. దాని మీదకి మొత్తం అంతా చుట్టూరుగా కొంచెం ఏంటివి కట్ వర్క్ అంటారు కదా ఆ టైప్లో వచ్చిందన్నమాట. చూడండి మొత్తం అంతా అలా వచ్చింది, మధ్యలో అంతా బుట్టోలాగా వచ్చింది కొంచెం కొంచెం. సో ఇప్పుడు ఇంకో గాగ్రా అయితే చూపిస్తాను చూడండి. ఇదైతే గ్రీన్ కలర్ బాగుంది. దీని మీద చున్నీ కూడా చూపిస్తాను. ఇది కూడా కుట్టేసే ఉంది, ఓన్లీ సైడ్కి కుట్టేసి చూడండి ఇలా కుర్చీలు అవి వచ్చినాయి. కిందకి పెద్దది అంచు అయితే వచ్చిందన్నమాట, పెద్ద అంచు ఇచ్చాడు, కట్టుకుంటే బాగుంటుంది.
అది ఫుల్గా అంటే కొంచెం పట్టు టైప్ మాట. సో కింద అంచు పైకి కూడా నడుంకి అంచు వేస్తారు. సో దీనికి ఆ లంగాకి అదే ఆ గాగ్రాకి దీనికి రెండింటికి తాడులే తెచ్చాను. షార్ట్ వీడియోలో చూపించాను కదా అందులోని. ఇప్పుడు వచ్చేసరికి బ్లౌజ్, ఈ బ్లౌజ్ వచ్చేసరికి చూడండి అంచును అది కిందన పెద్ద అంచు వచ్చింది చూసారా, అది కిందకి పెట్టాడు లంగాకి, పైన అంచేమో నడుంకి అయితే ఇచ్చాడు. ఆ పొడుగైతే లంగా అయితే సెట్ చేశారు అలాగా, బాగుంది. సో దీని మీద చున్నీ అయితే ఫ్లవర్స్ టైప్ వచ్చింది, చూడండి ఎలా ఉందో. ఇది కూడా కిందకి అంతేం బరువు ఏం లేదులేండి, ఓన్లీ అక్కడ ఒక దగ్గర బక్రం వేసి కుట్టేశారు, కొంచెం థిక్గా ఉంది అందుకే. చున్నీ వచ్చేసరికి అదండి ఫ్లవర్స్ చున్నీ ఇచ్చాడు. అదేమో బిస్కెట్ కలరు, మొత్తం గ్రీన్ చిన్న చూడండి ఆకులు లీఫ్ లాగా ఉన్నాయా అంతే, అలా అయితే వచ్చింది. ఇక్కడ చున్నీ అయితే అలా వచ్చింది. మీకు ఈ రెండిట్లో ఏ గాగ్రా బాగుందో అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సో నేనైతే ఇంకా సండేకి అయితే రెండు కుట్టేసి ఇస్తాను, అంటే బ్లౌజులు అండి. ఇంకా లంగాకైతే ఎక్కువ ఏం స్టిచ్ చేయవసరం లేదు కదా, అన్నీ కొంచెం తిరగ కుట్లు కుట్టేసి సైడ్కి అయితే స్టిచ్చింగ్ ఇచ్చేస్తే సరిపోతుంది. సో బ్లౌజులు అయితే నేను కటింగ్ చేసినప్పుడు అయితే మీకైతే నేను కటింగ్ పెడతాను. నెక్స్ట్ ఈ వీడియో వస్తుంది, నెక్స్ట్ వీడియో కూడా కటింగ్ వీడియో వస్తుంది, చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్టుగైతే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఈ చున్నీకి అయితే చూడండి చుట్టూ ఇలాగా ఇచ్చేసాడు, అంచు చుట్టూ వేసాడు. నెక్స్ట్ మళ్ళా మీకు షాపింగ్ చేసినప్పుడు ఏమైనా గాగ్రాలు తీసుకోవాలంటే కొన్ని ఈ టైప్లో కూడా తెలుస్తాయి కదా, అందుకని నేను చూపిస్తున్నాను. నాకైతే ఆ చున్నీ కన్నా నాకు ఈ చున్నీ ఎక్కువ బాగుంది. చూడండి ఎంత మొత్తం అంతా కట్ వర్క్ ఇచ్చి బాగుంది. ఈ చున్నీ కలర్ అయితే బాగుంది. దాని మీదకి నాకైతే ఫస్ట్ చూపించాను కదా ఈ బ్లూది, అదైతే నచ్చింది.